హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జాబ్ చేసే ఆడవాళ్ళకైనా లేదంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైనా ఉపయోగపడే బెస్ట్ సేవింగ్ ఐడియా అండి. ఏంటి సేవింగ్ ఐడియా అని అయితే అనుకుంటున్నారా? ఇంతకీ ఆ సేవింగ్ ఐడియా ఏంటి అంటే కిట్టి పార్టీ అండి. అవునండి, కిట్టి పార్టీ ద్వారా మనము చాలా వరకు అమౌంట్ని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా మన అవసరాలు, అప్పులు, ఇలా ఏవైనా మనం ఏదైనా బిజినెస్ చేసుకోవాలనుకున్నా కూడా దానికి కావాల్సిన డబ్బులు అయితే మనకి చేకూరుతుందన్నమాట. ఇంతకీ అది ఎలాగా అంటే, మీ సర్కిల్లో కానీ, మీ అపార్ట్మెంట్లో కానీ, మీ చుట్టుపక్కల కానీ ఒక 10 మెంబర్స్, 25 మెంబర్స్ ఎంతమంది పాసిబుల్ అయితే అంతమంది గ్రూప్గా ఫామ్ అయ్యి మీరే మంత్లీ ఒక 1000 కానీ 2000 కానీ ఎంతో కొంత అమౌంట్, 500 అయినా కూడా అమౌంట్ అనేది ఒకరు లీడర్గా ఉండి ఆ అమౌంట్ అనేది కలెక్ట్ చేసి ఆ అమౌంట్ని పెట్టుకోవాలన్నమాట. ఒక్కో మంత్లో ఒక్కొక్కరికి, ఫర్ సపోజ్ ఒక మంత్లో మనకు వచ్చిందంటే ఇంకో మంత్లో నెక్స్ట్ వేరే వాళ్ళకి. 1000 పే చేస్తున్నట్లయితే 10 మెంబర్స్ ఉంటే 10,000 వస్తుంది కదా. సో ఒక మంత్లో ఆ 10,000 మీకు వస్తుంది, ఒక మంత్లో ఇంకొకరికి వస్తుంది. మీకు ఏదైనా అత్యవసరాలు ఉంటే మీరు అందరూ కలిసి మాట్లాడుకొని ఫస్ట్ మంత్లో అయినా మీరు తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మంత్లో ఇంకొకరు. ఇంకా ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం పవర్ బిల్లు, గ్యాస్ బిల్లు, school ఫీజులు ఎలా, ఇంటి రెంట్ ఎలా పే చేస్తామో అంతే రెస్పాన్సిబిలిటీగా ఇది మనము పే చేస్తామన్నమాట. ఈ నెలకి 1000 కిట్టి పార్టీకి నేను పెట్టుకోవాలి, ఇది కంపల్సరీ కట్టాలి, ఇది నా రెస్పాన్సిబిలిటీ అనేసి మనమైతే కడతామన్నమాట. ఇంకా జాబ్ చేసే వాళ్ళు ఏంటంటే పర్ మంత్కి 10,000 కూడా వేయగలరు. 10,000 వేసే వాళ్ళు కూడా ఈజీగా 10 మంత్స్లో ఒకసారి 1,00,000 రూపాయలు అయితే మనం ఈజీగా తీసుకోవచ్చు. కానీ ఆ కిట్టి పార్టీలో జాయిన్ అవ్వడం ఎందుకు, ఇంట్లో ఉండి 1000 రూపీస్ పక్కన పెడితే 10 మంత్స్కి 10,000 అవుతుంది కదా. ఆ 10th మంత్లో మంది వచ్చే వరకు వెయిట్ చేయాలా అనుకున్న వాళ్ళు మనము ఇంట్లో పెట్టుకుంటే కనుక ఏదో ఒక రోజు అయితే మనం ఖర్చు పెడతామన్నమాట. మన ఒక 2,000 3,000 అయిన తర్వాత అయినా ఖర్చు పెడతాము. ఇంకా లేదంటే కిట్టి పార్టీలో జాయిన్ అయితే ఒక్కోసారి ఫస్ట్ మంత్లోనే మన 10,000 మనకు రావచ్చు, ఒక్కోసారి ఫిఫ్త్ మంత్లో రావచ్చు. 10 మంత్స్ వరకు వెయిట్ చేయాల్సిన అయితే అవసరం ఉండదన్నమాట. ఇలా కిట్టి పార్టీ ద్వారా కూడా మన అప్పులు కానీ అవసరాలు కానీ ఏవైనా కూడా మనం తీర్చుకోవచ్చు. కానీ మనం ఏదైనా ఆ వస్తువు కొన్నా కూడా ఉపయోగపడేలాగా ఉండాలి. లేదా అంటే మనకి ఏదైనా ఒక 20,000 అప్పు ఉంది అనుకుంటే మనం ఆ వితిన్ ఫస్ట్ మంత్లో మనం అడిగి ఇలా నాకు అప్పు ఉంది తీర్చుకోవాలంటే కనుక ఆ 10,000 ఇస్తారు. ఇంకా 10,000 ఈజీగా మనం తీర్చేసుకోవచ్చు. ఇంకో 10,000 ఇంకోసారి తీర్చేసుకోవచ్చు. ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇంకా నెలకు ఒకసారి అందరితో కలిసి ఎంటర్టైన్ చేసినట్లు కూడా ఉంటుంది అన్నమాట. ఇలా ఎంటర్టైన్ చేసినట్లు ఉంటుంది. ఇంకా ఇంట్లో ఉండే లేడీస్ అయినా ఎప్పుడు ఇంట్లో పనులే చేసి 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 స్ట్రెస్ అవుతూ ఉంటారు, ఇంకా అలసిపోతూ ఉంటారు. ఒక నెలలో ఒక్కరోజు అనమాట వాళ్ళకి కూడా ఒక మూవీకి వెళ్ళినా రానంత మంచి ఫీలు. ఆ గ్రూప్లో వెళ్ళి మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని గేమ్స్ పెట్టుకొని హ్యాపీగా వెళ్ళేసి రావచ్చు అనమాట. ఇంకా దీనివల్ల కొద్దిగా మెంటల్ ప్రెషర్ తగ్గుతుంది, ఆనందానికి ఆనందం, ఎంజాయ్ చేస్తూ ఇంకా సేవింగ్స్ అయితే కనుక మనం చేయొచ్చు అనమాట. ఇలా చేస్తూ ఉండొచ్చు. నాకు తెలిసిన ఒక ఆవిడ ఇలా మంత్కి 5000 కిట్టి పార్టీలో కట్టి 10 తులాల బంగారం అయితే కొనిందనమాట. సరదాగా మంచిగా గేమ్స్ ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూనే ఆడుతూ పాడుతూ తనైతే గోల్డ్ అయితే కొనిందనమాట. ఇంకా మంత్లీ వన్ డేనే కదా సో ఎవ్రీ మనము మంత్లో 29 డేస్ 30 డేస్ ఉంటాయి కదా ఒక్కోసారి. అప్పుడంతా మనము ఇంట్లో పనులతో, ఆఫీస్తో, వర్క్తో, ప్రెషర్తో ఉండిపోతూ ఉంటాము. మంత్లో ఒకరోజు ఫ్రెండ్స్తో బాగా చిల్ అయినట్టు కూడా ఉంటుంది. ఇంకా మనం ఏదైనా ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, మనకి ఒక 10,000 కావాలి, ఒక 20,000 కావాలి, కానీ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి అయితే అది పాసిబుల్ అవ్వదు. లేదంటే ఒక టైలరింగ్ నేర్చుకోవాలి, ఒక టైలరింగ్కి సంబంధించిన మెటీరియల్ అంతా తెచ్చుకోవాలి, బేకింగ్ క్లాసెస్ నేర్చుకోవాలి, ఏదైనా కోర్స్ నేర్చుకోవాలనుకున్నా కూడా ఈ డబ్బులే యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఇంకా మనం ఇంట్లో ఉంటే ఎంత సేవింగ్స్ చేసినా కూడా ఖర్చు అయిపోతూనే ఉంటాయి అన్నమాట. సో ఇలా కూడా మీరు 1,00,000 రూపాయల వరకు కూడా మీరు చిట్టీని అయితే కట్టవచ్చు అనమాట. కిట్టి పార్టీలో, సారీ చిట్టి అన్నాను, కిట్టి పార్టీలో మనం 1,00,000 రూపాయల వరకు కూడా టార్గెట్ పెట్టుకోవచ్చు అనమాట. జాబ్ చేసే వాళ్ళైతే ఒక 10,000 అయినా కూడా మంత్లీ వేయచ్చు అనమాట. అదే మీరు జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళకైతే ఆ 10,000 కూడా మీరు ఖర్చు పెట్టే వాళ్ళైతే సేవింగ్స్ అనేవి ఏమీ ఉండవన్నమాట. సో ఇలా హోమ్ కిటీస్ ఉంటాయి అన్నమాట. హోమ్లో అంటే జస్ట్ అపార్ట్మెంట్ వరకు కూడా పెట్టుకోవచ్చు, మీ చుట్టుపక్కల సర్కిల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఎంజాయ్ చేస్తూ డబ్బులు సేవ్ చేసుకునే ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట ఇదైతే. నేనైతే ఈరోజు ఈ వీడియోలో ఇలా కిట్టి పార్టీ గురించి నాకు తెలిసింది మీకు షేర్ చేయాలని అనుకొని వీడియో చేశానండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.